హాయ్ ఫ్రెండ్స్, వెములపూడి విమలమ్మ తల్లి పండుగ సందర్భంగా లక్షలాది మనీ ప్రైజ్తో అయితే ఇక్కడ ఎద్దుల పందాలు జరగబోతున్నాయి. ఇక్కడ పోటీ ఎలా ఉందంటే నువ్వా నేనా అన్నట్టుగా ఎద్దులనైతే చితక బాధేస్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ వీడియో ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మధ్యలో ఒక ఎద్దుకి ఏమైందంటే.
చొడవలారు బండి ముగించుకొని సిద్ధంగా ఉంది. స్టాప్. ఇది కాక రెండు ఉన్నాయండి. నెక్స్ట్ బండి వారాది భరద్వాజు, ఆ తర్వాత లాస్ట్ గా మురుకు శంకర్రావు రెడీ అవ్వాలి.
మనుషులు పడుతుంది.
పాచే నాగరాజు ఎంకోటపాడు గారి బండి కూడా సిద్ధంగా ఉంది.
ఇది కాదురా.
ఆ తర్వాత
Incoming call from Laxmi Vadina identified by Truecaller.
చూడండి, ఎలా వస్తున్నాయి, అలా రావాలి. మరి అలాగే రైతు సోదరులు, అలాగే గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని వినోదంతో ఆస్వాదించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇంకొక రెండు
దొరక అమ్మాయిలు ఎక్కడున్నారు? అమ్మాయిలు చూడు ఎక్కడున్నారు, వెళ్ళిపోదాం.
నెక్స్ట్ బండి వారాది భరద్వాజు, మీరు రెడీ అవ్వాలి. దేవరాపల్లి వారాది భరద్వాజు రెడీ అవ్వాలి.
ఇంత వచ్చినానికి 14 పాయింట్స్ అంట. ఇంత వచ్చినానికి 14 పాయింట్స్.
నాగమ్మ ముందురామ్మా, అవి ఆపమ్మా, చిన్న వెనక తోయ్ తోయ్ వెనక్కి. చెప్పచ్చా చెప్పచ్చా? 1 2 3.
సారసోళ్ళు వెళ్తున్నాయి.
మంచి ఊపుగానే వస్తున్నాయి. క్రికెట్ ఇప్పుడు క్రికెట్ ఏంటంటే అక్కడ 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 చేయాలా? అక్కడ చూసే ప్రేక్షకులకి అలవాటు చేయాలా? పరిగెడుతుంది. నెక్స్ట్ బండి వారాది భరద్వాజు రావాలి. నాగమణి ఊపి తెప్పించాలా?
రెండు
రౌండ్లు ముగించుకొని మూడో రౌండ్ లో అడుగు పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు పాటి నాగరాజు.
కొట్టు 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 కొట్టు. వచ్చారు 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 వచ్చారు.
బాబు ట్రాక్స్ మా బాబు ట్రాక్స్ స్టాప్. ఇప్పుడు బండి పాష నాగరాజు ఎంకోటపాడు వారిది 2 నిమిషాల 4 సెకండ్ల 12 పాయింట్లు. నా పాష బాబు నెక్స్ట్ బండి తర్వాత పాషల నాగరాజు ఈ బండి తర్వాత రెడీ ఉండాలి. వారాది భరద్వాజ్ మీరు ఎక్కడ ఉన్నారా? ఓకే. సోదరుల్ని ఈ టైంలో ఉత్సాహం పరచడం అంటే అరుదైన ఘటన. మరి ఇంత ఉత్సాహపరిచిన ఈ గ్రామ పెద్దలు పెద్దబాబు గారు, చిన్నబాబు గారు మరియు గ్రామ ప్రజలు యొక్క సహాయ సహకారాలతో రైతు సోదరులందరూ కూడా మంచి మంచి పోటీని ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క ప్రతిభని ఈ టైంలో గుర్తించినందుకు కూడా ఎడ్లబళ్ళ యాజమాన్యం తరపున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరు రెడీ అంటే మేము రెడీ. రెడీనా? నెక్స్ట్ బండి పాసిల్ నాగరాజు తుమ్కాపల్లి అట. భువనేడు అడుగుతున్నాడు. మాస్ చెప్పొచ్చా? నువ్వు ఓకే అంటే మీరు రెడీ చెప్పొచ్చా? 1 2 3. రాయపరెడ్డి శ్రీను చోడవరం వారి బండి పరిగెడుతుంది. భువనేడు నువ్వు 200, శంకర్రావు 200, 400 ఇవ్వాలి. లేకపోతే కట్ అయిపోతాయి.
వేసాడా వేసాడా మన తెగ.
కేఎల్బి పట్నం వారి బండి పరిగెత్తడం సిద్ధంగా ఉంది. అప్పుడప్పుడు వినోదం అనమాట ఇది.
ఆ అమ్మవారి ఆశీస్సుల వల్ల ఎవరికి ఏది ఏది కూడా జరగలేదు, సంతోషం. కానీ మీరు చెప్తున్నారు అప్పటికే నీ యొక్క ఎడ్లు కొత్తవయ్యా బెదురుతాయని చెప్పారు. అడ్డుపల్లి పాలవెల్లి ఆ ఎడ్లు తీసుకొచ్చినా నువ్వు ఎక్కడికో పోను. బాబు రాయపరెడ్డి శ్రీను, 2 నిమిషాలు టైం బండి బండికి. రాయపరెడ్డి శ్రీను టైం చెయ్యెత్తాలి. భోగినాయుడు అండి, భోగినాయుడు మొత్తమే చిడతలతో ఏం చేసావా శివశివాలు కర్ణాట అనిపించేసా ఇక్కడ పక్కనే. భోగినాయుడు ఏంట్రా తుఫాలు కట్టుకుంటారు బాబు. శ్రీను నువ్వు రెడీ అంటే మేము రెడీ. రాయపరెడ్డి శ్రీను నువ్వు చెయ్యెత్తాలి. అలాగే వస్తుంది ఆడికి తెలియదు. గోల్డ్ బస్తాలు బస్తాలు ఉన్నాయి. ఇంకా రా, అలాగే ఆపు. చెప్పి వచ్చా. 1 2 3. బండారు చరణహర్ష కేఎల్బి పట్నం వారి బండి. ఇంకా అనుకున్నాను చాలా వేగంగా వస్తున్నాయి. కొంచెం వెనక్కి. మొదటి రౌండ్ ముగించుకొని రెండో రౌండ్ చాలా వేగంగా వస్తున్నాయి. రెండో రౌండ్
ఓ.
రెండు రౌండ్లు ముగించుకొని మూడో రౌండ్ లోకి అడుగు పెట్టడం. దగ్గర దగ్గర లేకండి కొంచెం రెడ్ టీ షర్ట్.
కొద్దిగా ఈ ట్రాక్ కొంచెం తప్పుకోండి అమ్మాయి.
1 నిమిషం 53 సెకండ్ల 80 పాయింట్లు.
ఒకటి ఫోన్.
బాబు ఈ కొత్త ఎడ్లు కొంచెం దయచేసి స్పీడ్ రావాలి. రాయపరెడ్డి శ్రీను నెక్స్ట్ బండి కూడా రెడీ ఉండాలి.
ఇక్కడ అయిపోయింది ప్లేస్.
బండారు చరణహర్ష నెక్స్ట్ బండి రావాలమ్మా. భువనేడు బాగా పరిగెడుతుంది, నువ్వు ఇటు పరిగెట్టుకో.
కొడేయడం తప్ప ఏం లేదు.
వదలాయి బాబు, నువ్వు పట్టుకొని నిలబడతావు సోలలాగా.
లేదు, అయిపోయింది దీని పని.
బాబు నెక్స్ట్ బండారు చరణహర్ష రావాలి. ఏది ఇది ఎన్నోది? 12వ అవుతుందండి, ఇంకా 5 ఉన్నాయి.
భువనేడు ఎక్కడ పోండు?
మొత్తమే సాధించారు.
స్టాప్.
తప్పకండి, తప్పకండి అమ్మా, తప్పకండి. దూరం తప్పకండి. అందుకే ఒక దూరం ఉండాలి బండికి.
బండి టైం రాసి అమ్మా. ఇప్పుడు భువనేడు పరిగెట్టమ్మా. ఇప్పుడు పరిగెట్టిన బండి 2 నిమిషాల 42 సెకండ్ల 40 పాయింట్లతో గమ్యం చేరుకుంది. బండారు చరణహర్ష. బాబు, మిగతా వాళ్ళందరూ వెనకరండి. మంచి ప్రదర్శన ఇస్తున్నాయి. అలాగే నెక్స్ట్ బండి మురుకుతు భువనేడు నాయుడు. తర్వాత మీరు రెడీగా ఉండాలి. రెండో రౌండ్ అప్పుడే ముగించుకొని సిద్ధంగా ఉంది.
పని అయిపోయింది.
శ్రీ వీరాంజనేయ దేవరాపల్లి వారి బండి మూడో రౌండ్ ముగించుకుని సిద్ధంగా ఉంది. స్టాప్. ఇప్పుడు పరిగెత్తిన బండి శ్రీ వీరాంజనేయ దేవరాపల్లి 1 నిమిషం 56 సెకండ్ల 25 పాయింట్లు. భువనేడు సూపర్. ఇప్పుడు ఇన్నాళ్ళకి నువ్వు పేరు నిలబెట్టావు. మురుకుత్తి భోగినాయుడు అండి.
భోగినాయుడు గారి మనిషి స్లోయే కానీ ఎద్దులైతే కొద్దిగా ఫాస్ట్ గానే ఉండేలా కనిపిస్తున్నాయి. అలాగే
డ్రైవర్ ఎవరు? ఒరే బాబు డ్రైవరు. ఓకే. ఒరే వరలు, ఎద్దులు పట్టుకో.
ఈ రోజు మన అందరి ముందు ప్రదర్శన అవుతున్నటువంటి ఎద్దు ప్రదర్శనకి ముఖ్య కారకులు ఎవరు కూడా ప్రత్యేకంగా వెళ్ళి ఆ మనిషిని కలిసి ఈ ఇన్ని బళ్ళు సేకరించి చేసుకోవాల్సిందిగా పోలీసు వారి సహకారాన్ని ఎప్పుడు కూడా మనం దాన్ని ఇచ్చేసుకుంటూ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరూ, అలాగే నైట్ కూడా ఆ కార్యక్రమాలు ఎన్నో మీకోసం మూడు ఎన్నో స్టేజ్ ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. అది జయప్రదం అవ్వాలని ఈ యొక్క వేమాలమ్మ తల్లి అమ్మవారి జాతర కార్యక్రమం మొదలు అయిన దగ్గర నుంచి కూడా 5వ తారీఖు దగ్గర నుంచి నాకు తెలిసి ఎన్నో కార్యక్రమాలు
బాబు లోహిత.
అయిపోయింది.
ఆ నెక్స్ట్ బండి భువనేడు. నేను తీసుకొచ్చాను అందుకని అడుగు పెట్టాయి. అద్దెపల్లి పాలవెల్లి చుక్కపల్లి వారి బండి మూడో రౌండ్ అడుగు పెట్టడం జరిగింది. నెక్స్ట్ బండి రావాలి. చలహర్ష కేఎల్ పక్క మీరు రెడీగా ఉండాలి.
లేదు, మధ్య కట్ చేస్తుంది.
అయిపోయింది అయితే.
ఎందుకు ఇంకో రౌండ్ ఉందా?
ఇంకో రౌండా?
అయిపోయింది, అయిపోయింది. ఉర్రు. ఎప్పుడు ఇప్పుడేనా? ఇప్పుడేనా?
మూడు రౌండ్లే.
తోకలు ఇప్పుడు కట్ చేసారా?
కొట్లు వచ్చేస్తాయి.
మామూలు కాదు.
ఎట్టిపోయింది.
ఉం?
ఆగిపోయింది ఇంకా బండి. ఓయ్, చంపేస్తున్నారు.
ఓ రాకపోయింది, రాకపోయింది రా. ఓ అమ్మ.
మధ్యలో వచ్చా, మధ్యలో వచ్చా.
మధ్యలో వెళ్ళనీరు.
ఎందుకు వెళ్ళలేరు? మొయ్యలేను.
ఎన్ని రోజులు కొడతారు?
మూడో రెండు మూడో ఒకటో మనకు తెలియదు.
ఇక్కడ వచ్చేసింది కానీ ఇక్కడ దాకా వచ్చేసింది.
ఇంకో రౌండ్ రావాలా? అక్కడికి అక్కడ బాగా అనిపిస్తుంది.
ఖాళీ ఎవరు?
శివుడు తగ్గిపోయింది.